కలబందని ఎలా వేరా అంటారన్న సంగతి తెలిసిందే. ఈ మెయిన్గా ఈ కలబందని ఘృతకుమారి అంటారు. అంటే దీని గుజ్జులో ఈ ఔషధపరమైన ఉపయోగాలు ఎక్కువ. అలాగే ఇది మహిళలకి ప్రత్యేకంగా ఉపయోగపడుతుంది కాబట్టి సంస్కృతంలో దీన్ని కుమారి, ఘృతకుమారి ఇలాంటి పేరుతో పిలుస్తారు. సరే, దీంతో ఎలాంటి సమస్యలు చక్కదిద్దుకోవచ్చు ఇది తెలుసుకుందాం. కొంతమందికి కళ్ళల్లో విపరీతంగా మంటలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలాగే సీజనల్గా ఇలాగ వర్షాలు పడే రోజుల్లో కళ్ళ కలక ఇబ్బంది పెడుతూ ఉంటుంది. కంప్యూటర్ విజన్ సిండ్రోమ్, ఓవర్గా కంప్యూటర్ చూడటం వల్ల కానీ, లేకపోతే దుమ్ము ధూళిలో తిరగటం వల్ల కానీ, అలా కొంతమందికి డ్రై ఐ సిండ్రోమ్, కళ్ళు పొడిగా ఉండటం వల్ల కానీ మంటలు విపరీతంగా వేధిస్తూ ఉంటాయి. ఈ మంటల వల్ల నులుముకుంటారు, దాంతో కళ్ళు ఎర్రబడతాయి, మళ్ళీ సెకండరీ ఇన్ఫెక్షన్స్, అనేక ప్రాబ్లమ్స్. ఇలాంటి కళ్ళ మంటల్ని, కళ్ళ కలకని ఈ కలబందతో తగ్గించుకోవచ్చు. ఎలాగో తెలుసుకుందాం. మీరు ఎక్కువగా ఎండలో తిరగటం వల్ల కానీ, లేదా ఎక్కువ ఓవర్గా శ్రమ పడినప్పుడు కానీ, నిద్ర లేకపోవడం వల్ల కానీ కళ్ళు ఒకవేళ మంటలుగా ఉండి ఎర్రబడితే అప్పుడు ఈ కలబంద గుజ్జు బాగా పనిచేస్తుంది. కలబంద గుజ్జుని సిద్ధం చేసుకోండి. అంటే ఏంటి, కలబంద ఆకు ఉంటుంది కదా, ముదురాకు, దాన్ని చాకుతో కోసి తెచ్చుకోండి. శుభ్రంగా కడగండి. అటు ఇటు రెండు పక్కల ఉండే అంచుల్ని కోసేసేయండి. పైన కింద ఉండేటటువంటి ఆ తోల్ని చెక్కేయండి చాకుతో. మీకు లోపల ఒక ముంజలాగా ఒక గుజ్జు మీకు సిద్ధమవుతుంది. దీన్ని శుభ్రమైన నీళ్ళలో బాగా కడగండి. కడిగిన తర్వాత ఒక తెల్లటి పరిశుభ్రమైనటువంటి బట్టలో మూట కట్టేసేసి దాన్ని అలాగ కళ్ళ మీద కాపడంలాగా పెట్టుకోండి. ప్రెస్ చేస్తూ అదమండి. దీంతో అమేజింగ్ రిజల్ట్ ఉంటుంది. ఆ కళ్ళ మంటలు తగ్గుతాయి. దీంతో కళ్ళు చల్ల చల్లగా హాయిగా అనిపిస్తాయి. అలాగే ఈ కనుబొమ్మల వాపు, అలాగే కళ్ళలో వాపు, ఇంకా కళ్ళు పుసులు కట్టడం, కళ్ళ నుంచి నీళ్లు గారటం, కళ్ళ కలకలు, ఇలాంటి లక్షణాలు తగ్గుతాయి. కాబట్టి ఈ కంటికి సంబంధించిన సమస్యలు ఉన్నప్పుడు సింపుల్గా ఈ చికిత్స ప్రయత్నం చేయండి. కలబంద గుజ్జుని ఒక గుడ్డలో, శుభ్రమైన ముతక గుడ్డలో, కోరా గుడ్డలో మూటగా కట్టి ప్రెస్ చేయాలి. కొద్దిగా ప్రెస్ చేస్తుంటే దాని నుంచి కారీ కారినట్టుగా కలబంద గుజ్జు సెక్రీట్ అవుతూ కళ్ళ మీద థెరాప్టిక్గా పనిచేస్తుంది. ఈ ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది. ఇక కొంతమందికి చర్మం పైన మచ్చలు తయారవుతూ ఉంటాయి. అలాగే చర్మం ఎప్పుడు కూడా రఫ్గా ఉంటుంది. మీ చర్మం పైన నల్లటి మచ్చలు, మంగు మచ్చలు, గరుకుదనం ఇలాంటివి ఉంటే కొంతమందికి ఈ వేళ్ల కణుపులు నల్లగా ఉంటాయి, కొంతమందికి మోచేతుల దగ్గర నల్లగా ఉంటాయి, కొంతమందికి ఈ అండర్ ఐ సర్కిల్స్ ఇక్కడ నలుపుదనం వస్తూ ఉంటుంది, కొంతమందికి నుదురు నల్లగా ఉంటుంది. ఇలాంటి ఏదైనా సందర్భంలో మీ చర్మం నల్లబడినా లేకపోతే రఫ్గా ఉన్నా అన్ని సందర్భాల్లోనూ కలబంద ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఎలా వాడాలి తెలుసుకుందాం.
కలబంద గుజ్జు సిద్ధం చేసుకోండి. అంటే కలబంద ఆకుని నిలువుగా చీల్చి లోపల ఉండే గుజ్జుని చెంచాతో ఇలా గీరండి, మీకు గుజ్జు తయారవుతుంది. దీనికి పసుపు కలపండి. కలబంద గుజ్జు పసుపు కాంబినేషన్ గుర్తుపెట్టుకోండి. రెండింటిని కలిపి పేస్ట్లా చేసి ఆ గరుకు చర్మం పైన పూయండి. అలాగే అండర్ ఐ సర్కిల్స్ మీద, లేకపోతే ఈ కడుపులు నల్లగా ఉన్నప్పుడు ఇలాగ నల్ల చర్మం మీద పూయండి. బాగా మర్దనా చేయండి. దీంతో డెడ్ స్కిన్ అంతా వెళ్ళిపోయి ఆ మృత కణాలు రిప్లేస్ అయ్యి మరమ్మతు జరిగి ఫ్లవర్ ఫ్రెష్గా తయారవుతుంది. అంటే సిల్కీగా మీ చర్మం అనేది స్మూత్గా తయారవుతుంది. ఇక చాలామందికి ఎసిడిటీ ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అలాగే కడుపులో అల్సర్స్ బాధిస్తూ ఉంటాయి. అంటే ఏ కాస్త మీరు కొద్దిగా పచ్చిమిరపకాయ కారం తిన్నా, లేకపోతే ఏ మాత్రం తేడా ఉన్నా మంట మొదలవుతుంది. టీ కాఫీలు తాగటం వల్ల కానీ, ఆందోళన వల్ల కానీ ఇలాగ పుళ్ళు పడుతూ ఉంటాయి. ఇక దీంతో ఎసిడిటీ ఉంటుంది కాబట్టి ఫోకస్ ఉండదు. అంటే ఎవరు ఏది పలకరించినా చిన్న మాట అన్నా సరే గుస్సున కోపం వచ్చేస్తూ ఉంటుంది ఎసిడిటీ వల్ల. ఇలాంటి సందర్భాలలో ఈ ఎసిడిటీని తగ్గించుకోవడానికి చాలామంది జీవితాంతం మందులు వాడుతూ ఉంటారు, మళ్ళీ వాడితే ఇబ్బందులు. అలా కాకుండా కలబంద మీకు ఉపయోగపడుతుంది. ఎలాగో తెలుసుకుందాం. ఏం చేస్తారంటే ఒక భాగం సోపు గింజల్ని మెత్తగా పొడి చేయండి. సోంపు మనం ఫుడ్ తర్వాత నోట్లో వేసుకుంటాం కదా, ఈ సోంపు ఈ గింజల్ని మెత్తగా పొడి చేసుకొని ఒక భాగం తీసుకొని దానికి నాలుగు భాగాలు కలబంద గుజ్జు దీని రసం కలపండి. ఒక భాగం ఏమో సోంపు, నాలుగు భాగాలు కలబంద గుజ్జు, రెండింటినీ కలిపి ఎండలో పెడితే ఎండిపోతుంది. ఇప్పుడు దీన్ని నిల్వ చేసుకోండి. దీన్ని ఒక అర స్పూన్ మోతాదుగా రోజు రెండుసార్లు ఉదయం సాయంత్రం దీన్ని నీళ్ళకి కలిపేసేసి ఆ నీళ్లు తాగుతూ ఉండాలి. దీంతో ఆశ్చర్యకరంగా ఎంతో కాలం నుంచి ఇబ్బంది పెట్టే మీ కడుపులో మంట, అలాగే పేగుల్లో పుళ్ళు తయారవటం, కడుపు ఉబ్బరింపు, కడుపులో వికారం, ఇలాంటివన్నీ మంత్రం వేసినట్టు తగ్గిపోతాయి. ఇది సాక్ష్యాధారాలతో సహా రుజువైనటువంటి ఒక మంచి చికిత్స. ఎందుకంటే అలోవెరా గుజ్జుకి అల్సర్స్ని తగ్గించే గుణం ఉన్నట్టుగా తేలింది. కాబట్టి మీకు గ్యాస్ట్రిక్ అల్సర్స్ ఉన్నా, లేకపోతే గ్యాస్ట్రైటిస్ ఉన్నా, లేకపోతే G E R D gastroesophageal reflux disease ఉన్నా, ఇలాగ ఎసిడిటీకి సంబంధించిన ఏ సమస్య ఉన్నా కానీ దీన్ని మీరు వాడుకోవచ్చు. చాలా సింపుల్గా మీరు తయారు చేసుకోవచ్చు. ఒక భాగం సోంపు గింజల పొడి, దీన్ని మెత్తగా తయారు చేసుకొని ఈ సోంపు గింజల్ని కాస్త వేయించి మెత్తగా పొడి చేసుకొని అది చూడండి, అది ఉదాహరణకి ఒక పది గ్రాములు వచ్చిందనుకోండి, దానికి నాలుగు రెట్లు అంటే ఏమిటి, నాలుగు భాగాలు అంటే నలభై గ్రాములు అలోవెరా గుజ్జు కలపండి, కలబంద గుజ్జు, రెండింటిని బాగా కలిపి ముద్దగా చేసి ఆరబెట్టండి, ఎండిపోతుంది. దాన్ని మళ్ళీ పొడి చేసుకొని నిల్వ చేసుకోండి. దీన్ని ఏ రోజుకి ఆ రోజు, ఏ పూటకి ఆ పూట ఒక అర స్పూను చొప్పున ఉదయం సాయంత్రం కూడా నీళ్ళకి కలిపేసేసి దీన్ని లోపలికి తాగుతూ ఉండాలి. దీంతో ఎసిడిటీ, గ్యాస్ట్రైటిస్, తర్వాత గ్యాస్ట్రిక్ అల్సర్స్, పెప్టిక్ అల్సర్స్, ఇలాంటి కడుపు ఉబ్బరింపు, బ్లోటింగ్, ఇలాంటివన్నీ సమస్యలు తగ్గుతాయి. ఇక చాలామంది ఈ దంతాలకి, I mean ఈ కేశాలకు సంబంధించిన సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అంటే జుట్టు ఊడిపోతూ ఉంటుంది, జుట్టు ఎండిపోతూ ఉంటుంది, జుట్టు అందవిహీనంగా కనిపిస్తూ ఉంటుంది, డ్రైగా ఉంటుంది. ఇలాంటి కేశ సంబంధ సమస్యలలో అలోవెరా అనేది అద్భుతంగా పనిచేస్తుంది. ఈ కలబంద గుజ్జుని దీన్ని తీసుకొని దానికి రెట్టింపు కొబ్బరి నూనె కలపండి. ఉదాహరణకు కలబంద కలబంద గుజ్జు అనేది ఒక మీకు మొత్తంగా తీసిన తర్వాత అది ఒక రెండు టేబుల్ స్పూన్లు వచ్చింది అనుకుందాం. రెట్టింపు అంటే నాలుగు టేబుల్ స్పూన్లు కొబ్బరి నూనె కలపండి. కలిపి చిన్న మంట మీద ఆ ద్రవాంశం ఎగిరిపోయే వరకు కూడా లైట్గా మరిగించండి. చివర్లో దీనికి తగినన్ని మరువం ఆకులు వేయండి, చల్లార్చండి. వడగట్టుకొని దీన్ని కేశ తైలం కింద వాడుతూ ఉండండి, హెయిర్ ఆయిల్ కింద. దీంతో మీ వెంట్రుకలు చాలా చక్కగా, అందంగా, ఆకర్షణీయంగా, సిల్కీగా, మృదువుగా తయారవుతాయి. అలాగే తలలో దురదున్నా, చుండ్రున్నా ఇలాంటివన్నీ తగ్గిపోతాయి. ఇలా మీకు మీరే ఒక చక్కటి కేశ తైలాన్ని తయారు చేసుకోవచ్చు. చాలా సింపుల్. కలబంద గుజ్జుని తీసుకొని సేకరించి దీనికి రెట్టింపు కొబ్బరి నూనె కలిపేసేసి చిన్న మంట మీద ద్రవాంశం ఆవిరయ్యే వరకు లైట్గా మరిగించి చివర్లో ఇక తగినన్ని ఇది దించుతామనంగా తగినన్ని మరువం ఆకులు వేయాలి. చక్కటి సుమగంధాలు వస్తూ ఉంటుంది, కేశ తైలం సిద్ధం అవుతుంది. దీన్ని హెయిర్ ఆయిల్ కింద వాడుకుంటూ ఉండండి. దీంతో మీ జుట్టు చాలా అందంగా తయారవుతుంది, చుండ్రు ఇలాంటివి కూడా తగ్గుతాయి. అయితే ఇదంతా ఒక ఎత్తు అయితే కలబంద సోరియాసిస్లో అమోఘంగా పనిచేస్తుంది. నేను కొన్ని వందల మందికి దీన్ని ఇచ్చి చక్కటి ఫలితాలు పొందినటువంటి ఫార్ములా ఇది. సోరియాసిస్ని ఎలా తగ్గించుకోవాలి? ఎందుకంటే సోరియాసిస్ ఈ మధ్య చాలా కామన్గా చాలా మందిని బాధిస్తూ ఉంది. ఒకప్పుడు మేము చదువుకునే రోజులలో సోరియాసిస్ కేసులు అంతగా ఉండేవి కావు. కానీ ఈ మధ్య అంటే అప్పుడు ఏదో వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఉండేవి. కానీ ఈ రోజులలో సోరియాసిస్ కామన్ అయిపోయింది. ఎందుకంటే మానసిక ఒత్తిళ్ళు, టెన్షన్లు, అలాగే వాతావరణం కాలుష్యాలు ఇలాంటివన్నీ సోరియాసిస్ని ఎక్కువ చేస్తున్నాయి. దీన్ని ఎలా తగ్గించుకోవాలి? కలబందతో ఒక చక్కని చికిత్స ఉంది, దీన్ని తయారు చేసుకోండి. కానుగ నూనె తెలుసు కదా, దీన్ని గానుగ నూనె అంటారు. మళ్ళీ గానుగ అంటే గానుగ ఆడించిన నూనె అంటే కొబ్బరి నూనె కూడా గానుగలోంచి తీస్తారు, అది కాదు. కానుగ ఈ మనం అలాగే రోడ్డు పక్కన మనం నడుచుకుంటూ వెళ్తే ఆర్నమెంటల్ ప్లాంట్స్ కింద ఈ కానుగ చెట్లను పెంచుతూ ఉంటారు. కానుగ కాయలు ఉంటాయి, వాటి లోపల గింజలు ఉంటాయి. దంచితే నూనె గింజలు అవి ఆ నూనె నూనెగా మెత్తగా అవుతాయి. ఆ గింజల్ని గట్టిగా పిండితే నూనె వస్తుంది. మీకు కానుగ నూనె దొరుకుతుంది కూడా, ఆయుర్వేద మూలికల షాపులో దొరుకుతుంది. ఈ కానుగ నూనెని తీసుకోండి, దీనికి కలబంద గుజ్జు రసాన్ని కలపండి. దీన్ని రెండింటిని కలిపేసేసి ఒంటికి పట్టించుకోవాలి. రెండు మూడు గంటలు ఆగిన తర్వాత సున్నిపిండితోటి స్నానం చేసేయాలి. దీంతో చర్మం మృదువుగా తయారవుతుంది. ఆ పొరలు పొరలుగా ఊడటం, సోరియాసిస్ ఇలాంటి సమస్యలు తగ్గుతాయి.
ఇక ఈ మహిళలకి గర్భాశయంలో కంతులు తయారవడం అనేది చాలా కామన్గా ఈ మధ్య జరుగుతుంది. హార్మోన్స్ తేడాల వల్ల చాలామంది దీంతో సఫర్ అవుతున్నారు. ఇలాంటప్పుడు కలబందతో ఒక ఎక్సలెంట్ మెడిసిన్ ఉంది, తెలుసుకుందాం. జీలకర్రని కాస్త వేయించి పొడి చేయండి. దీనికి స్వచ్ఛమైనటువంటి పసుపు పొడిని అలాగే పటిక బెల్లం పొడిని కలపండి, సమానంగా నిల్వ చేసుకోండి. ఇప్పుడు ఈ కలబంద గుజ్జు దీన్ని నీళ్ళతోటి శుభ్రంగా కడిగి దాన్ని ఒక అర స్పూన్ గుజ్జుని తీసుకొని ఇప్పుడు మీరు సిద్ధం చేసుకున్నారే ఈ పొడి, దీన్ని కలపండి, లోపలికి మింగేయండి. రోజు రెండుసార్లు దీన్ని తీసుకుంటూ ఉంటే ఈ మహిళల్లో కంతులు, గర్భాశయంలో కంతులు, గర్భాశయ దోషాలు ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. ఫైబ్రాయిడ్స్కి, అలాగే ఎండోమెట్రియోసిస్కి, ఇంకా బల్కీ యూట్రస్కి, వీటన్నిటికీ ఇది ఒక ఎక్సలెంట్ మెడిసిన్. సింపుల్గా ఏం చేస్తారంటే జీలకర్రని వేయించి పొడి చేసుకోండి, అలాగే పసుపుని కూడా కొమ్ముల్ని దంచి పొడి చేసుకోండి, పటికి బెల్లాన్ని మెత్తగా పొడి చేసుకోండి. మూడు సమంగా కలపండి. ఏమేమిటి? జీలకర్ర పొడి, పసుపు పొడి, పటికి బెల్లం పొడి, మూడు కలిపి నిల్వ చేసుకోండి. ఇప్పుడు ఏం చేస్తారంటే ఏ రోజుకి ఆ రోజు కలబంద ఆకుని తెచ్చుకొని పైన కింద ఉండేటువంటి ఆ తోలంతా చెక్కేసేసి పక్కలు కూడా కట్ చేసేసి గుజ్జును మాత్రమే తీసుకొని గట్టిగా స్క్వీజ్ చేసి కలబంద జ్యూస్ సిద్ధం చేసుకోండి. ఈ కలబంద జ్యూస్కి ఇప్పుడు మీరు తయారు చేసుకున్న ఈ మిశ్రమం, చూర్ణ మిశ్రమాన్ని కలపాలి. కలిపేసేసి ఒక స్పూన్ మోతాదుగా ఈ చూర్ణ మిశ్రమాన్ని కలబంద గుజ్జు కలిపేసేసి లోపలికి మింగేయాలి. ఇలా రెండు సార్లు చేస్తూ ఉంటే గర్భాశయ దోషాలు తగ్గుతాయి. అయితే ఇక్కడ ఒక విషయం మీరు గమనించాల్సింది ఏంటంటే కలబంద అనేది మహిళా సంబంధమైనటువంటి సమస్యలు చక్కదిద్దుతుంది. అయితే అదే సమయంలో గర్భవతులు దీన్ని తీసుకోవడం మంచిది కాదు. ఎందుకంటే గర్భవతులు తీసుకుంటే ఆ పీరియడ్స్ రెగ్యులేట్ అయిపోయి గర్భస్రావం అయ్యే రిస్క్ ఉంటుంది. అలాగే పాలిచ్చే తల్లులు వీళ్ళు కూడా దీన్ని తీసుకోవడం అనేది అంతగా మంచిది కాదు. ఎందుకంటే పాలిచ్చే తల్లులు దీన్ని తీసుకుంటే పిల్లలకి ఎక్కువసార్లు విరేచనాలు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఈ రెండు విషయాలు దృష్టిలో పెట్టుకొని కలబందను వాడుకుంటే ఇది ఒక చక్కని ఔషధం కింద పనిచేస్తుంది. ఇలాంటి మరొక ఆసక్తికరమైన విషయాన్ని తిరిగి ఇదే కార్యక్రమాల పరంపరలో మనం కలుసుకున్నప్పుడు సవివరంగా, సహేతుకంగా, సమగ్రంగా తెలుసుకుందాం. శుభం.